కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక అత్యంత అసంతృప్తి జాబితాలో మొట్టమొదటి స్థానం మాత్రం టీచర్లకు ఉంటుంది. Because ఎందుకంటే ప్రభుత్వం తీసుకున్న ప్రతి నిర్ణయం వలన ఆగ్రహానికి గురి చేస్తానే ఉంది. మొట్టమొదటిగా కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి జీపీఎస్ను అమలు చేయాలనే ఆలోచనతోటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారి చేత ఒక జీవోని ఇప్పించడంతో వెంటనే అసంతృప్తి అనేది రగిలారు. వెంటనే ప్రభుత్వం మా తెలియకుండా ఇచ్చారు ఐదు అని చెప్పి వెనక్కి తీసుకున్నారు ఆ జీవోని. తర్వాత పీఆర్సీ కమిషన్ చైర్మన్ లేదు, ఈ సంఘాలను పిలిచి మీటింగ్ లేదు, చివరాఖరికి టీచర్లు అడిగినటువంటి డిఏలు లేవు, వాళ్ళకి రావాల్సిన బకాయి డబ్బులు పూర్తి స్థాయి చెల్లింపులు లేవు. ఇంకా దారుణం చెప్పాలంటే వాళ్ళ ట్రాన్స్ఫర్లు అనేవి పూర్తి స్థాయిలో మాన్యువల్గా కాకుండా ఆన్లైన్ ప్రక్రియ ద్వారా ఏదైతే చేయాలనుకుంటే దాని మీద పోరాటమే. చివరికి టీచర్ల పోరాటం ఏ విధంగా సరిపోయిందంటే మాకింత తలనొప్పి పెడుతున్నా కూడా పూర్తి స్థాయిలో ఈ నిమిషానికి ఒక్కొక్క నెల జీతాలు అనేవి కరెక్ట్గా ఒక్కొక్క నెల వాళ్ళు అనుకున్న టైంకి రావట్లే ఇక్కడ కూడా. ఆ తర్వాత ఇప్పుడు వచ్చేసి లేక P4 విధానాన్ని కూడా దానిపైన పోరాడాల్సి వస్తుంది టీచర్లు. ఈరోజు ఆంధ్రజ్యోతిలో కూడా రాశాడు ఈ P4 అనే దాని మీద హెచ్ఎంలకి, ఈ ఎవరైతే టీచర్లకి వీళ్ళందరినీ ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు టీచర్లుగా చలామనే వాళ్ళు, వాళ్ళకి డిఈఓ తరపు నుంచి హెచ్చరికలు వచ్చేస్తూ ఉన్నాయంట. మీరు ఖచ్చితంగా 2-3 కుటుంబాలను అడాప్ట్ చేసుకోండి, వాళ్ళ బాగోగులు చూడండి, వాళ్ళ పూర్తి స్థాయిలో ఆర్థికంగా చేయూతను అందించండి, వాళ్ళని పైకి తీసుకొచ్చే బాధ్యత మీది, మీరు పేదరికంలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా పైకి తీసుకుని రావాలి ఐదు అని చెప్పి వాళ్ళని ఒత్తిడి చేస్తూ ఉన్నారంట. ఇది బయట జరుగుతుంది. నాకు తెలిసినటువంటి ఒక మంచి హోదాలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగి, మంచి హోదా ఎందుకంటే ఒక మండల లెవెల్లో ఉన్న మంచి హోదా, ఆ ఉద్యోగి లంచాలు అయితే అస్సలు ఎక్కడా తాకడు, లంచాలు ఒక్క రూపాయి తాగడు. ఆ ఉద్యోగి పరిస్థితి ఏంటంటే అప్పుల మీద నడుస్తూ ఉన్నాడు, ఓన్లీ జీతంతోనే బతుకుతూ ఉన్నాడు. ఆ జీతం గవర్నమెంట్ది ఎంత వస్తుందో మనకు తెలుసు, లక్ష లోపు, 70,000 లోపు, 80,000 లోపు. మంచి హోదా కాబట్టి డ్రైవర్ని మెయింటెనెన్స్ చేయాలి, వేరే నియోజకవర్గం దగ్గరికి వెళ్ళాలి కాబట్టి కార్ మెయింటెనెన్స్ ఉంటుంది, తర్వాత పూర్తి స్థాయిలో అక్కడ బయటికి వెళ్ళి అక్కడ తినేది ఉంటుంది, తర్వాత ఇటు వచ్చేది ఈ మెయింటెనెన్స్, ఆయిల్, ఇవన్నీ అతను పూర్తి స్థాయిలో డెఫిసిట్లో ఉన్నాడు. అస్సలు లంచాలని అంత డెఫిసిట్లో ఉన్నా కూడా తాకడం. ఇప్పుడు డెఫిసిట్లో ఉన్న అతను మళ్ళీ అతను 2-3 కుటుంబాలను అడాప్ట్ చేసుకోవాలి, వాళ్ళని పైకి తీసుకురావాలంటే ఈ ప్రభుత్వ ఉద్యోగ పరిస్థితి ఏంటి? ఈ ప్రభుత్వ ఉద్యోగ పరిస్థితి ఏంటి? మంచి హోదా, ఇంకా పూర్తి స్థాయిలో ఒక మంచి హోదాలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగి, మరి ఈ ప్రభుత్వ ఉద్యోగ పరిస్థితి ఏంటి? వీళ్ళు ఎలా తీసుకురాగలుగుతారు? ఇది వాస్తవం. మనం గతంలో వాలంటీర్ వ్యవస్థ పెట్టి మీకు ఇల్లు కావాలంటే ఇల్లు, లేకపోతే పింఛను కావాలంటే పింఛను, రేషన్ కార్డు కావాలంటే రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు కావాలంటే ఆరోగ్యశ్రీ కార్డు, గవర్నమెంట్ తరపున ఏదైతే చేయూత కార్యక్రమాలు ఇవన్నీ చేస్తే ఉచిత పథకాలు లెక్క.
ఇల్లు, స్థలాలు ఈ అన్ని ప్రభుత్వమే చేస్తాయి. ఇప్పుడు వచ్చి ఇవన్నీ ప్రైవేట్ చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన. ప్రైవేట్ వాడు మాకే సంబంధం, గవర్నమెంట్ మీరు చేతులు ఎత్తేటాక అని చెప్పి టీచర్ల ఆవేదన. మీకెందుకు ఆయన గవర్నమెంట్ 1,70,000 1,80,000 కోట్లు అప్పు చేశారు. ఏం చేశారు? టీచర్లు బాగుపరిచారా? జనాలకు డబ్బులు ఇచ్చారా? లేకపోతే ఎవరిని బాగుపరిచారా? ఒక హాస్పిటల్ బాగు చేశారా? ఒక గుడి కట్టారా? ఒక బడి కట్టారా అని చెప్పి టీచర్లు అయితే విపరీతంగా వాళ్ళ వాట్సాప్ గ్రూపుల్లో విపరీతంగా చంద్రబాబు నాయుడు గారి పైన ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ స్పందించాలని అయితే వాళ్ళు మనస్ఫూర్తి కోరుకుంటా ఉన్నారు. ఈ సమస్యలన్నీ పూర్తి స్థాయిలో మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి స్పందించండి, గట్టిగా మాట్లాడాలని చెప్పి కొంతమంది వాట్సాప్ గ్రూపుల్లో అయితే టీచర్స్ని కూడా కోరుకున్నారు, టీచర్స్ కోరుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారి తరఫున. ఇక చివరాక దరిద్రం ఏంటంటే సచివాలయ ఉద్యోగులు కూడా అడాప్ట్ చేసుకోవాలంటారు 2-3 కుటుంబాలని. సచివాలయ వాళ్ళ జీతాలంతా 30,000. వాళ్ళు ఈ నియోజకవర్గం నుంచి వేరే నియోజకవర్గంకి వేయాలని ఒక నిర్ణయం. అసలు ఏంటి P4 అంటే ఉద్యోగస్తులు చిన్న స్థాయి ఉద్యోగుల మీద పడిపోవటం. ఒకప్పుడు ఇదే సచివాలయాన్ని తక్కువ చేసి మాట్లాడారు. ఆ దెబ్బకు వాళ్ళు ఏంటంటే మా ఉద్యోగం మా స్థాయి ఇది కాదా ఇది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకం చేశారు. ఈరోజు ఏమైంది? అంతిమంగా టీచర్స్ కూడా ప్రతి అంశంలో పోరాడాల్సి వస్తుంది ఈ ప్రభుత్వం పైన. మాకంటే మా వల్ల కావట్లేదు మహాప్రభు అని వాళ్ళ బాధ వర్ణనాతీతం, వర్ణనాతీతం. బయట చెప్పుకుంటేనేమో మొన్న మీరే గబ్బు చేసింది అంటారండి, చెప్పుకోకపోతేనేమో ఇలా అన్ని ప్రతి అంశంలో మేము పోరాడాల్సి వస్తుంది. ఒక బాధ. వాళ్ళు నిజం కక్కలేక మింగలేక ఉన్నారు టీచర్లు అయితే మాత్రం.